హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారు నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. భక్తజన బృందాల కోలాటాలు, చెక్క భజనలు, వాయిద్యాలు ఆకట్టుకున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజు ఉదయం సకలలోక కళ్యాణకారకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు దివ్య మోహిని రూపంలో ఉత్సవమూర్తి అయి తిరుచ్చిపై చిన్నకృష్ణుడు భక్తులను తన కృపా కటాక్షాలతో అనుగ్రహించారు. ఈ దివ్య మోహిని మాయశక్తికి వశమైన జగత్తు బాహ్యవాహక భేదాన్ని గుర్తించుకోలేకపోయింది. కనుక శ్రీవారు జగన్మోహిని అయి పల్లకీలో కూర్చుని ఉంటారు. ఈనాటి శ్రీవారి మోహిని అవతారం భౌతికంగా జగన్మోహకత్వాన్ని, ఆధ్యాత్మికంగా మాయాతీత శుద్ధ సత్వస్వరూప సాక్షాత్కారాన్ని ఏక సమయంలోనే సిద్ధింపజేస్తుంది. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ రమేష్, ఆలయ అర్చకులు, ఇతర అధికారులు ఉన్నారు.
मैं आज पहली बार वेंकटेश्वर स्वामी मंदिर जुबली हिल्स में सौभाग्य मिला आने का, और यहाँ आने के बाद वही अतिभूत है जो फीलिंग है, सेम Tirupati बालाजी का ही यहाँ एहसास हो रहा और ऐसा लग रहा है कि मैं आज Tirupati बालाजी मंदिर में ही हूँ। और स्वामी जी की कृपा हुई है कि आज हमें यहाँ दर्शन मिला है। पूरा मन और चित्त यही फील कर रहा है कि हम Tirupati बालाजी के धाम में ही हैं। धन्यवाद।
డాక్టర్ రాఘవ్ శర్మ అంటారు, తిరుమల బాలాజీని అతి చేరువలో, అతి దగ్గరలో, మనసుకి మరింత హత్తుకునే విధంగా ఈ దేవస్థానంలో ఆ శ్రీమన్నారాయణుడి యొక్క కలియుగ వైకుంఠ రూపమైనటువంటి శ్రీనివాసుణ్ణి ఇక్కడ చూసినందుకు గాను మనసు ఎంతో పరవళ్ళు తొక్కుతోంది. ఈరోజు ఈ వెంకటేశ్వరుడి యొక్క దర్శనం నిజంగా నా పూర్వజన్మ పుణ్యఫలం.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు రాధికా శ్రీనివాస్ అండి. నాది మోహన కల్చరల్ అకాడమీ. ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి జూబ్లీ హిల్స్ టెంపుల్లో కూడా జరుగుతున్నాయి. చాలా బాగున్నాయి. ఆ, ఇందులో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాము. చాలా బాగుందండి. ఇటువంటి అవకాశం కలిగినందుకు నా హృదయపూర్వక ధన్యవాదములు. Thank you, thank you so much.
సొగసుగ పల్లకి చూడవే కలికి, తెగువను బోయలు తెచ్చిరి హరికి. సొగసుగ పల్లకి చూడవే కలికి, తెగువను బోయలు తెచ్చిరి హరికి. సొగసుగ పల్లకి చూడవే కలికి, తెగువను బోయలు తెచ్చిరి హరికి.